Narayana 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 Narayana.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో తొంభై ఐదవది పంచసత్య క్షేత్రంగా పిలువబడే తిరుమయ్యం. సత్యగిరినాథన్, సత్యగిరి విమానం, సత్యతీర్థం, సత్యవనం, సత్యక్షేత్రం కలిపి పంచసత్య క్షేత్రంగా పిలువబడే తిరుమయ్యం. అంతా సత్యమే అన్నమాట. మూలమూర్తి సత్యగిరినాథన్, ఉత్సవమూర్తి మేయప్పన్ రాజగోపాలన్, తాయారు ఉజ్జీవన నాచియార్, ఉయ్యవంత నాచియార్, విమానం సత్యగిరి విమానం, వేణు విమానం, సోమసుందర విమానం, క్షేత్రం పంచసత్య క్షేత్రం, సత్యవనం, వృక్షం మర్రి చెట్టు, పుష్కరిణి కదంబతీర్థం, సత్యతీర్థం. నిల్చున్న భంగిమలో దక్షిణాభిముఖంగా ప్రయోగ చక్రంతో దర్శనమిస్తారు పెరుమాళ్. ఆదిమయ్యం సత్యగిరినాథన్ పెరుమాళ్ కోవెల తమిళనాడులోని పుదుక్కొట్టై నుండి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో కొలువైయుంది. ఆదిశేషుడు విషపూరిత గాలిని చిమ్ముతున్నట్లుండటం విశేషం. అంటే దీనర్థం ఈ ఆలయాన్ని ఆదిశేషుడు పరిరక్షిస్తూ ఉంటారనమాట. పూర్వం రాక్షసులు ఈ పెరుమాళ్ని దొంగిలించటానికి రాగా ఆదిశేషుడు విషపూరితమైన వాయువులతో ఈ అసురులను సంహరించారు. దీనికి గుర్తుగా వర్ణింపబడి ఉండటం ఈ దివ్యదేశ ప్రత్యేకత. ఆదిశేషుడు ఇక్కడ తపస్సు చేశారు. గరుడు, చంద్రుడు, సత్యేంద్ర మహర్షి తపస్సు చేయగా స్వామి అనుగ్రహించిన క్షేత్రం. ఆదిశేషునికి సత్యగుణం పెరిగి రజస్తమో గుణాలను తగ్గించుకోవాలని ఆశ. దాంతో పొడవైన ఈ స్వామిని చిన్నగా చేసి భూమి లోపల నుండి చొచ్చుకుని ఇక్కడ పైకి వచ్చి స్వామిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆయన పేరు మీద ఏర్పడిన సర్పనది, దీనికి పంబారు అని పిలుస్తారు. ఈ నది ఈ గుడి దగ్గర ప్రవహిస్తూ ఉంటుంది. గర్భగుడిలో పురూరవసు, గరుడు, సత్యర్షి ముగ్గురు గర్భగుడిలో దర్శనమిస్తారు. ముగ్గురు సేవించినందున వారిని పెరుమాళ్ గర్భగుడిలో ఉంచుకున్నారు. పూర్వం మధుకైటభులనే రాక్షసులు ఈ స్వామి మీదకి రాగా అమ్మవారిని కలవరపడద్దు అని భుజం మీద, కుడి భుజం మీద తట్టారట. శయన భంగిమలో పెరుమాళ్ దర్శనమిస్తారు. ఈ మంటపం ఎంత ఉంటుందో అంత గర్భగృహం ఉంటుంది. పెద్ద పెరుమాళ్ని మనం దర్శించుకోవచ్చు. మనం రెండు గర్భగుడులను ఇక్కడ సేవించుకోవాలి. ఆదిశేషుని మీద స్వామి శయనించి ఉంటారు. శ్రీదేవి అమ్మవారిని ఎడమ చేతితో నీవు కలవరపడద్దు, రాక్షసుల సంగతి నేను చూసుకుంటానని చెప్పారట. కుడి చేతితో ఆదిశేషుని పక్కన జరిపి నువ్వు పక్కకు ఉండు, శ్రమపడద్దు అని స్వామే లేచి వాళ్లతో యుద్ధం చేస్తున్నట్టుగా దర్శనమిచ్చే దివ్యదేశం.
పూర్వం ఒకసారి త్రిమూర్తులు అత్రిముని యొక్క సతి అయిన అనసూయాదేవిని శక్తిని భక్తిని పరీక్షించాలనుకుంటారు. ముగ్గురు అతిథులుగా వస్తారు. వారికి భోజనం పెడుతుండగా వారు ఆమెను నగ్నంగా వడ్డిస్తేనే భుజిస్తామని చెప్తారు. దాంతో ఆమె వారిని పసిపిల్లలుగా మార్చి భోజనం పెడతారు. దాంతో ముగ్గురు అమ్మవార్లు భయపడి అనసూయాదేవిని వారి భర్తలకు తిరిగి వారిని ప్రసాదించమని కోరతారు. దాంతో ఆమె అత్రిముని కమండలం నుండి గంగా తీర్థం తీసుకుని వారిపై చల్లగా వారు తిరిగి వారి రూపాన్ని పొందారు. దాంతో వారు సంతోషించి అనసూయాదేవిని వరం కోరుకోమన్నారు. ఆమె ముగ్గురు సంతానం కోరగా ఆమెకు దుర్వాసుడు, దత్తాత్రేయుడు, చంద్రుడు ఇలా ముగ్గురు త్రిమూర్తుల రూపంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశలో జన్మించారు. తరువాత చంద్రుడు తపస్సు చేసి చంద్రమండలం మహావిష్ణువు కూడా పక్కన నివాసం ఉండేలా వరాన్ని పొందారు. ముగ్గురు వేదాలు మంత్రాలు వారి తండ్రి గారైన అత్రి మహర్షి దగ్గర నేర్చుకున్నారు. మొదట దూర్వాసముని కైలాసానికి, దత్తాత్రేయుడు హిమాలయాలకు, చంద్రుడు ఈ సత్యగిరి క్షేత్రానికి వచ్చి శ్రీమన్నారాయణుని గురించి తపస్సు చేశారు. తపస్సుకు మెచ్చిన నారాయణుడు వరం కోరుకోమనగా చంద్రుడు సూర్యునితో కలిసి పెరుమాళ్ సూర్యనారాయణులా కొలువై ఉన్నారు కదా, అలాగే చంద్రలోకంలో కూడా తనతో పాటు కొలువై ఉండమని ప్రార్థించారుట. పెరుమాళ్ అలానే చంద్రలోకంలో కూడా ఉంటానని వరమిచ్చి అలానే ఉన్నారన్నమాట. అందుకే చంద్రుడు పూజించిన క్షేత్రం అన్నమాట ఇది. ఈ క్షేత్రంలో రెండు గర్భగుడులలో రెండు భంగిమలలో పెరుమాళ్ దర్శనమిస్తారు. కొండ గుహలోని గుడిలోని నరసింహ పల్లవుడు నిర్మించారు. దీనిలో సత్యగిరినాథన్ని మనం దర్శించుకోవచ్చు. ఈ పెరుమాళ్ ఆయన దేవేరి అయిన మహాలక్ష్మిని హృదయంలో ఉంచుకుని మనకి దర్శనమిస్తారు. అతి పెద్ద శయన భంగిమలో ముప్పై అడుగుల విగ్రహ రూపంలో ఈ రాతి గుహలో ఉంటారు. ఆదిశేషుడు స్వామిని తీసుకొచ్చినందున పెరుమాళ్కు అలసటతో చెమట పట్టగా విసనకర్రలా విసిరి ఆయన పడగను అద్దంలా చేసి ఆయనకి స్వామిని చూపించారట అద్దంలో. అంటే మణులవి కదలకుండా అలా ఉన్నారా లేదా అనమాట. ఆయన పడగని అద్దంలా మార్చి పెరుమాళ్ను చూసుకునేలా చేశారట. సత్యన్ మహర్షి హిమాలయాల్లో చాలా కాలం తపస్సు చేయగా స్వామి ఇక్కడ దొరకదు నీకు ముక్తి, నువ్వు సత్యగిరి క్షేత్రానికి వెళ్ళి తపస్సు చేయమని చెప్పారట. అలాగే చేస్తా, కానీ నాకు ఇక్కడున్న మూడు ఈ పుష్పభద్రా నదిని, చిత్రశీల అనే పారే నదిని, భద్రావటం అనే మర్రి చెట్టుని, ఈ మూడిటిని సత్యగిరి క్షేత్రంలో కావాలని అడిగారట. సరే అని వరమిచ్చారు పెరుమాళ్. అక్కడున్న పుష్పభద్రా నది ఇప్పుడు ఇక్కడున్న సత్యపుష్కరిణి, హిమాలయంలోని చిత్రశీల ఇక్కడున్న కొండ, భద్రావటం అరసమారం అంటే మర్రి చెట్టు, ఇప్పుడు ఇక్కడ ఉన్న పెద్ద మర్రి చెట్టు అన్నమాట. ఇవన్నీ పెరుమాళ్ దయచేసినవి. వైశాఖ మాసం పుష్య నక్షత్రంలో పెరుమాళ్ దర్శనమిచ్చారు. పురూరవసు అనే రాజుకి ఈయనకి కలిపి వరాహ రూపంలో దర్శనమిచ్చారు. ఈ క్షేత్రంలో వరాహస్వామిని కూడా మనం దర్శించుకోవచ్చు. కృతయుగంలో హిమాలయాలలోని భద్రావటం ఆకారంలో ఉన్న ఈ పెరుమాళ్ సత్యగిరినాథన్లా ఈ దివ్య దేశంలో కొలువున్నారన్నమాట. నూట ఎనిమిది దివ్యదేశాలలో తొంభై ఐదవది. దీంతో పాండ్యనాడులో ఉన్న దివ్యదేశాలు పూర్తవుతాయన్నమాట. నెక్స్ట్ ఉత్తరాన దివ్యదేశాలు దర్శించుకుంటాము. చివరిది పరమపదం అన్నమాట. అద్భుతమైన దివ్యదేశం సత్యక్షేత్రంగా పిలువబడే తిరుమయ్యం దివ్యదేశం.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.